తలలు వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా తండ్రి, ఇగోనైనా ఉదయకాల సమయం మొదలుకొని ఇప్పటి వరకు ఈ రాత్రికాల సమయం వరకు ఎంతగానో మీ దయరెక్కల చాటును భద్రపరిచి తండ్రి మీ కృపా కాపుదల మాకు దయచేసి రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని, మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. అద్భుతములు చేయు దేవా మీకే స్తుతి. బలవంతుడమైనటువంటి మా దేవా మీకే స్తోత్రం. సర్వశక్తి గల మా దేవా నీకే మహిమ. సముద్రపు పొంగును దాని తరంగమును అణిచివేచున్న మా దేవా మీకే స్తుతి. సత్యవంతుడు మా దేవా మీకే స్తోత్రం. అద్వితీయ సత్యవంతుడమైనటువంటి మా దేవా నీకే మహిమ. తండ్రి యొక్క ఒక్కడే ఉన్నటువంటి మా దేవా మీకే స్తుతి. యెహోవా నామం బలమైన దుర్గము మీకే స్తుతి. పరిశుద్ధాత్మదేవ మీకే స్తోత్రం. సత్య స్వరూప యొక్క ఆత్మదేవ నీకే మహిమ. కరుణ నుందించు ఆత్మదేవ మీకే స్తుతి. మహిమా స్వరూపమైనటువంటి ఆత్మదేవ మీకే స్తోత్రం. జీవమునిచ్చే ఆత్మదేవ నీకే మహిమ. తండ్రి యొక్క ఆత్మదేవ మీకే స్తుతి. క్రీస్తు యొక్క ఆత్మదేవ మీకే స్తోత్రం. జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మదేవ నీకే మహిమ. బలమునకు ఆధారముగా ఆత్మదేవ మీకే స్తుతి. జీవింపజే ఆత్మదేవ మీకే స్తోత్రం. మమ్మను ఓదార్చువాడు అయినటువంటి మా దేవ నీకే మహిమ. జ్ఞానము గల ఆత్మదేవ మీకే స్తుతి. ప్రభు యొక్క ఆత్మదేవ మీకే స్తోత్రం. ప్రభువు యెహోవా యొక్క ఆత్మదేవ నీకే మహిమ. నిత్యుడగు ఆత్మదేవ మీకే స్తుతి. సర్వోన్నతుని శక్తి అయిన ఆత్మదేవ మీకే స్తోత్రం. పరిశుద్ధమైన ఆత్మదేవ నీకే మహిమ. కుమారుని యొక్క ఆత్మదేవ మీకే స్తుతి. దత్తపుత్రాత్మ అనుదేవ మీకే స్తోత్రం. దయగల ఆత్మదేవ నీకే మహిమ. ఇజ్రాయెల్ సృష్టికర్త మీకే స్తోత్రం. ఇజ్రాయెల్ కాపరి నీకే మహిమ. ఇజ్రాయెల్కి ఆధారమైన వాడా నీకే స్తోత్రం. ఇజ్రాయెల్కి ఆశ్రయమైనటువంటి వాడా నీకే స్తోత్రం. ఇజ్రాయెల్కి ఆదరణ అయినటువంటి వాడా నీకే మహిమ. ఇజ్రాయెల్ కాపరి నీకే స్తోత్రం. జీవగల మా తండ్రి నీకే స్తోత్రం. మీ మాకు రాజ్యం అనుగ్రహించడానికి ఇష్టమైనటువంటి మా తండ్రి నీకే మహిమ. మహోన్నతుడగు మా దేవ నీకే స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి నాయన, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి నాయన, మీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తుని భూమి మీద పంపించి మేము అనుభవించవలసిన శిక్షణ ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారుల నుంచి మమ్మల్ని విడుదల చేసి తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకే మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోనండి మా తల్లి గర్భాన పడినది మొదలుకొన్నాను ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వల్ల తండ్రి అనేక విషయాలలో మేము పాపం చేస్తున్నాం నాయన. మా పాపములన్నీ కూడా తండ్రి మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడుతున్నామయ్యా. మా పాపాలన్నీ మన్నించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇదిగో తండ్రి నాయన, మీరు లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపములన్నీ మన్నించమని, మీ దయరెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదల దయచేసి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి, ఇదిగో నాయన నాయన విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపున అతను పాపము చేసిన వాడైతే పాప క్షమాపణ ఉందునని యాకోబు ఐదు పదిహేనులో మీరు సెలవిచ్చిన రీతిగా నాయన ఇదిగో నాయన ఈ ప్రార్థనతో నాయన ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డని నాయన ఎవరికైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో తండ్రి వారిని అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ యాక్సిడెంట్ ఎంతమంది అయితే హాస్పిటల్లో ఉన్నారో నాయన ట్రీట్మెంట్ చేసుకుంటున్నారో అటువంటి బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నాయన ఈ ప్రార్థనలో తండ్రి మీరే తోడై ఉన్నారని మేము నమ్ముచున్నాము అయ్యా. అయ్యా ఆపద కాలమందు నాకు మొర్రపెట్టుము, నేను మిమ్మల్ని విడిపించదనని నాయన అయినా నీ వాని లేఖనాలలో సెలవిచ్చున్నావు కదా తండ్రి. మనుషులు నమ్ముట కంటే రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించట మేలని లేఖనంలో సెలవిచ్చున్నావు కదా నాయన. క్రీస్తు యేసు ఐశ్వర్యంలో మీ ప్రతి అవసరము తీర్చబడినని సెలవిచ్చి ఉన్నావు కదా అయ్యా. అయ్యా ఏ బిడ్డ ఏ సమస్యలో ఉన్నారో, ఏ బిడ్డ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో నాయన మేమైతే ఎరగం కానీ దేవుడా, ఎరగం కానీ తండ్రి నాయన సమస్తము ఎరిగిన దేవుడో నాయన. ఇక నాయన తండ్రి నాయన మీకు కనికరములు సమాధానము ప్రేమయు విస్తరించును గాకని యూదా పత్రికలో మీరు లేఖనంలో సెలవిచ్చినట్టుగా తండ్రి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ బిడ్డ నాయన శోధనలో ఉందో, ఏ బిడ్డ అయితే వేదనలో ఉందో, ఏ బిడ్డ అయితే సమస్యల్లో ఉందో వారిని అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారి ఆ సమస్యల నుంచి, ఆ బాధల నుంచి, ఆ ఇబ్బందుల నుంచి నాయన విడిపించమని అడుగుతున్నామయ్యా. తండ్రి నాయన మీ సన్నిధిలో బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని నాయన మీ సన్నిధి మీ కృపా కాపుదలు దయచేయమని అడుగుతున్నాం తండ్రి. నాయన ఈ రాత్రికాల సమయంలో నాయన యవ్వన బిడ్డలందరి కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. యవ్వన బిడ్డలందరికీ కూడా తండ్రి నాయన మీ చేయూతనివ్వండి అయ్యా. అయ్యా లేఖనము సెలవిచ్చుతున్నది కదా, యవ్వన బిడ్డలు తప్పక తొట్టిల్లుదరని లేఖనము సెలవిచ్చున్నది కదా తండ్రి నాయన. వాళ్ళు తొట్టిల్లుకుంటున్నట్లు నాయన వాక్యము వారి హృదయాలలో భద్రపరచుకోవడం వలన తండ్రి వాక్యమే వారికి కాపుదల ఉంటుందని, వాక్యమే నడతలు స్థిరపరుచుతుందని లేఖనం సెలవిచ్చున్నది కదా తండ్రి. మీ వాక్యం ప్రకారము తండ్రి ఆ బిడ్డలను నాయన వారి హృదయాలను స్థిరపరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా మీ చిత్తానుసారంగా నడిచినట్టు యవ్వన బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నామయ్యా. అయ్యా వాళ్ళు తొట్టిల్లుకున్నట్లు నీ కృపా కాపుదల దాయిచ్చండి అయ్యా. అయ్యా మరి ముఖ్యంగా సార్వత్రిక సంఘంలో ప్రతి కుటుంబాన్ని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా కుటుంబాలలో మేము ప్రతిదినము ఉదయ సాయంకాలంలో కుటుంబ ప్రార్థనలు చేయనట్లు మాకు అందరికీ అట్టే ధన్యత దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఏ కుటుంబంలో అయితే ఒక రక్షణకు వచ్చి ఇంకొక రక్షణ రాలేనటువంటి వారు ఉన్నారో నాయన ఆ కుటుంబాలను ఒక్కమారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అందరూ నాయన మారు మనసు పొంది నాయన నాయన మిమ్మల్ని స్తుతించినట్లు, మిమ్మల్ని ఘనపరిచినట్లు, మిమ్మల్ని మహింపరిచినట్లు అట్టి కృప తండ్రి సార్వత్రిక సంఘంలో ప్రతి కుటుంబానికి దాయిచ్చండి అయ్యా. అయ్యా అయ్యా ఇంకనూ తండ్రి బాప్తీసం తీసుకోవడానికి వెనకం చేస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారేమో తండ్రి, అటువంటి బిడ్డలందరినీ సిద్ధపరచమని, త్వరగా బాప్తీసం తీసుకోవడానికి సహాయం చేయమని తండ్రి మీ రక్షణలోనికి వచ్చినట్లు వారికి నాయన నాయన మీ సేవకుల ద్వారా బిడ్డలను హెచ్చరించినట్లు సహాయం చేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా దేవా అయ్యా ఇగోనైనా మా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డల్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఇగో ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయా జిల్లాలలో జిల్లాలలోని ఆయా గ్రామాలలోని ఆయా మండలాలలోని ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రజలని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయా సంఘాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయా సంఘాలలో సేవ చేస్తున్నటువంటి నాయన సంఘ కాపరులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయా సంఘాలను సంఘ పెద్దలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయా సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులను అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ కృపా కాపుదలు దయచేయండి అయ్యా. అయ్యా నీ రాజ్యంలోనికి నీవే నాయన నాయన కాపుదలు దయచేసే దేవుడు నాయన, రక్షణ దయచేసే దేవుడు నాయన, నీ వాక్యమనే ఆహారాన్ని ఇచ్చే దేవుడు అయ్యా. అయ్యా మమ్మల్ని బలపరిచే దేవుడు అయ్యా, మాకు బలాన్ని ఇచ్చే దేవుడు అయ్యా. అయ్యా మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మా ప్రార్థన ఆలకించి ఉన్నామని నమ్ముచున్నామయ్యా. అయ్యా మా మా ప్రార్థనకు జవాబు చేసే దేవుడు నీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అలనాడు నీ బిడ్డలు ఏ విధముగా అయితే ఎర్ర సముద్రం వద్ద మార్గం లేక మొర్రపెట్టి ఉన్నప్పుడు నీవు ఆలకించి నాయన పాయలుగా ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చి ఏ విధముగా అయితే నాయన వారికి త్రోవని ఇచ్చావో ఇప్పుడు నాయన ఈ ప్రార్థన వినుచున్నటువంటి ప్రతి బిడ్డకి నాయన వారికి మార్గాలు తెరవండి అయ్యా. మార్గం మూసిపోయి ఉన్నదేమో నాయన మీ ఈ ప్రార్థన ఏకీభిస్తుండగా వారి మార్గాలు తెరవండి అయ్యా. అయ్యా వారికి నాయన ఏ సాతానుడు ఏవైతే నాయన వారి మార్గాలు మూసివేసి ఉన్నాడో వాటిని తెరవమని మీ సన్నిధిలో ఆర్థిస్తున్నామయ్యా. అయ్యా అయ్యా ప్రార్థన వినుతుండగా తండ్రి వారికి అద్భుత కార్యాలు జరిగించయ్యా. అయ్యా ఈ ప్రార్థనతో ఏకీభవిస్తుండగా వారి కార్యాలు నెరవేర్చినట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా నీవైతే కృపగల దేవుడు అయ్యా. అయ్యా నీవు ప్రేమగల దేవుడు అయ్యా. అయ్యా మా ప్రార్థన ఆలకించే దేవుడు అయ్యా. అయ్యా నీకైతే నాయనా సమస్తము కా సాధ్యమే నాయనా. అయ్యా నాయనా మాకైతే అసాధ్యం గల తండ్రి, నీకు ఏది అసాధ్యం కాదు నాయనా, నీకు సమస్తము సాధ్యమే తండ్రి. మాట మాత్రం సెలవిచ్చిన కార్యములు జరుగును నాయన. అయ్యా ఒక్క మారు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ దయారక్కల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా కూలి పని చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరిని, మా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, అధికారులనే కానీ, పోలీస్, ఆర్మీ, నేవీ శాఖలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ, బార్డర్ సెక్యూరిటీలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ, సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ, శాసన సభ్యులని కానీ నాయన అటు కూలీలనే కానీ నాయన సంఘ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని, మీ కృపా కాపుదలు దయచేయమని, మీ రెక్కల చాటున భద్రపరచమని అర్థిస్తున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి విద్యార్థుల కొరకు, వారి చదువుల కొరకు, వారి జ్ఞాపశక్తి కొరకు నాయన వారి అభివృద్ధి వారి అభివృద్ధి కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. విధవరాండ్ర కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. వారి పక్షాన్న వాద్యమని న్యాయం జరిగించమని అడుగుతున్నాం నాయన. యవ్వన స్త్రీల కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. ఇంకా బిడ్డలకు తండ్రి భార్య బిడ్డలను బిడ్డలను ఏ విధంగా పోషించుకో బిడ్డలను ఏ విధంగా తండ్రి జ్ఞానమందు పెంచుకోవాలో దాని యవ్వన బిడ్డలకు అందరికీ అట్టి కృపను దయచేయండి ఆయన. అయ్యా ఇగో తండ్రి సారా వలె రెబ్కా వలె తండ్రి యవ్వన బిడ్డలు అందరూ తండ్రి వాక్యం ధ్యానించేటందు, ప్రార్థన చేయటందు, నీ కార్యములు చేయటందు బిడ్డల్ని సిద్ధపరచమని అడుగుచున్నామయ్యా. వృద్ధ వృద్ధుల కొరకు తండ్రి వారి ఆరోగ్యం కొరకు నాయన మీ కృపా కాపుదలు దయచేయమని అడుగుచున్నాం నాయన. ఇగో చెడు చెడు అలవాటుకు బానిసైపోయినటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నీవే శక్తిని వారికి దయచేయమని తండ్రి వారిని ఆ చెడు అలవాట్ల నుంచి ఆ నాయన వాటి నుంచి విడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మొబైల్ ద్వారా అనేక పాపలు పడిపోతున్న బిడ్డల కొరకు నాయన మొబైల్లో సమయాన్ని వృధా చేసుకుంటున్న బిడ్డల కొరకు తండ్రి మొబైల్లో అశ్లీల చిత్రాలు చేస్తూ నేత్రాశలో పడిపోయినటువంటి బిడ్డల కొరకు నాయన ప్రార్థన చేయలేకపోతున్న బిడ్డల కొరకు తండ్రి మీ సన్నిధిలో నాయన సహాయము అడుగుచున్నామయ్యా. బిడ్డలందరినీ సిద్ధపరచండి అయ్యా. అయ్యా మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి మేమందరం ఎత్తబడ్డానికి నాయన మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా చివరి దినాలనైనా, ఇది చివరి క్షణాలనైనా నాయన మీ మాటలన్నీ నెరవేరు నెరవేరిపోతున్నవి నాయన తండ్రిగానే ఈ చివరి దినాలలో తండ్రి, ఈ అంచి కాలపు దినాలలో తండ్రి మీ పరిశుద్ధాత్మ మా అందరిపైన కుమ్మరించండి అయ్యా. అయ్యా ఇగో తండ్రి మీ పరలోకపు కనాను ప్రయాణంలో తండ్రి మీతో పాటు నడిచే కృపనివ్వండి అయ్యా, మీ ధన్యతనివ్వండి అయ్యా. అయ్యా మేము ప్రార్థన చేయడానికి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి అయ్యా, ప్రార్థన దుప్పటి దయచేయండి అయ్యా. అయ్యా ప్రార్థనకు ఆటంకపరిచే ప్రతి దుష్ట శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం నాయన. ఎల్లప్పుడూ మేము విసుక ప్రార్థన విసుకక ప్రార్థన చేయనట్లు నాయన మేము ఆత్మతోనూ మనసుతోనూ ప్రార్థన చేయనట్లు మాకు నేర్పించండి నాయన. యాకోబు వలె పట్టుదల కలిగి నాయన యోసేపు వలె పరిశుద్ధతో పరిశుద్ధత కలిగి ఉండుటకు మాకు మాకు అటు కృపను దయచేయండి. పావురం వలె నాయన నాయన పాముల వలె వివేకముగాను పావురం వలె పరిశుద్ధముగాను ఉండినట్లు సహాయం చేయండి నాయన. మేము నాయన నాయన ఆత్మానుసారంగా నడుచుకోవడానికి కావాల్సిన కృప చూపించండి నాయన. నాయన మేము శరీరానుసారముగా తండ్రి నాయన మేము ఉండకుండానట్లు నాయన మేము ఆత్మానుసారంగా ప్రవర్తించినట్లు అట్టి హృదయము మాకు అట్టి అట్టి మనసును మాకు దయచేయండి నాయన. ఇంకో నాయన తండ్రి పిల్లలు లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డని ప్రతి కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా హన్నాను, జకర్యాను, అబ్రహమ్మను, సారమ్మను ఎట్టి రీతిగా వారి కుటుంబాలను నీవు జ్ఞాపకం చేసుకున్నావో అట్టి రీతిగా తండ్రి ఇగో నాయన బిడ్డలు లేక బాధపడుతున్నటువంటి ప్రతి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని అయ్యా. ఏ సమస్యలు ఉన్నటువంటి ప్రతి బిడ్డని నాయన అలనాడు నోవాహును ఎట్టి రీతిగా నోవా కుటుంబాన్ని ఎట్టి రీతిగా జ్ఞాపకం చేసుకున్నావో అట్టి రీతిగా తండ్రి మమ్మలను మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోమని, సాతాను తంత్రాల్లో పడిపోకున్నట్లు మీ కృప కాపుదల దయచేయమని తండ్రి ఇదిగోనైనా అడవుల్లో నివసిస్తున్నటువంటి గిరిజన కుటుంబాలనే జ్ఞాపకం చేసుకుని అయ్యా. రక్షణ లేనటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయ్యా. అయ్యా సృష్టికర్తకు బదులు సృష్టిని పూజిస్తున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన, వారందరికీ జ్ఞాన హృదయం దయచేయండి అయ్యా. అయ్యా మీ దయారకల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని, మీ మెండైన దీవులతో నింపమని, ఇదిగోనైనా మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి రాకడలో మేమందరము మేఘమండల మీద కొనిపోవడానికి కావలసిన కృపా కాపుదల నాయన మీ సిద్ధ మేమందరము సిద్ధపాటు కలిగి ఉండినట్లు నాయన అట్టి కృప అట్టి ధన్యత మాకు అందరికీ దయచేసి నాయన మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి మీ దయరెక్కల చాటున భద్రపరచమని, అట్టి కృప అట్టి ధన్యత దయచేసి తండ్రి మీతో పాటు నడిచే భాగ్యం మాకు ఇమ్మని, మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరము ఎత్తబడే సిద్ధపాటుకు దయచేయమని ఇక తండ్రి ప్రార్థన ఏకీవిస్తున్న ప్రతి బిడ్డని ప్రతి కుటుంబాన్ని OUR GOD CHANNEL ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ని మీ దయరెక్కల చాటున భద్రపరచమని, మెండైన దీవులతో నింపమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడు మా ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించి ఆ పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.